హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, social audit అనేది పెన్షన్ మీద చేస్తున్నారు అనేది ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను కదండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియో ద్వారా మీకు అందిస్తానండి. ఈ ఆసరా పెన్షన్ల మీద వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. ఎవరెవరికి వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తారు, ఎక్కడ స్టార్ట్ చేస్తారు, అసలు మమ్మల్ని ఎక్కడికి పిలుస్తారు, ఈ వెరిఫికేషన్ ఎక్కడ చేస్తారని చాలామంది అయితే అడిగారు. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తానండి. ఎలా ఇంటర్వ్యూ చేస్తారు, అసలు వాళ్ళు వెరిఫికేషన్ అనేది ఎలా స్టార్ట్ చేస్తారు అనేది పూర్తి వివరాలు చెప్తానండి. ముందుగా వితంతు పెన్షన్లు అయితే వితంతు పెన్షన్ తీసుకునే వారికైతే భర్త చనిపోయినప్పుడు వాళ్ళు ఇచ్చే డెత్ సర్టిఫికెట్ అయితే కంపల్సరీగా అడుగుతారండి. అంతేకాదు ఇంకా ఒంటరి మహిళలకైతే కంపల్సరీగా భర్త నుంచి విడాకులు తీసుకున్న విడాకుల డాక్యుమెంట్ అయితే అడుగుతారండి. ఇంకొకటి, ఒకవేళ వికలాంగులైతే కనుక కంపల్సరీగా వారి దగ్గర సదరం సర్టిఫికెట్ ఉందా లేదా, వారు నిజంగా వికలాంగులైనా, అంగవైకల్యం ఎంత శాతం ఉంది అనేది కూడా వెరిఫై చేస్తారు. ఇక మిగతా కేటగిరీలన్నిటికి సంబంధించి డాక్యుమెంట్ అనేది కంపల్సరీగా చెక్ చేస్తారంటండి. ఇకపోతే ఎక్కడ పిలుస్తారు అనేది కూడా చెప్తాను. మిమ్మల్ని గ్రామాల వారీగా వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తే గనక మీకు ఎంపీడీఓ కార్యాలయాలని ఉంటాయండి. అక్కడికి మిమ్మల్ని పిలిచి మీ ఏరియాలో ఉన్న ఎంపీడీఓ కార్యాలయానికి పిలిచి మిమ్మల్ని ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేస్తారు, ఎంక్వైరీ చేస్తారు. మీ డాక్యుమెంట్స్ అయితే చెక్ చేస్తారండి, వెరిఫికేషన్. ఒకవేళ సర్వే చేసే టైంలో మీరు ఆ పెన్షన్కి తగ్గ అర్హులు కాకపోతే మీ పెన్షన్ని ఇమ్మీడియట్లుగా హోల్డ్లో పెట్టేస్తారు. హోల్డ్లో పెట్టడమే కాదండి, మీరు తీసుకున్న పెన్షన్ డబ్బులన్నీ కూడా రికవరీ కూడా చేస్తారంట. ఇక గ్రామాల్లో ఉండే వాళ్ళకి అంటే పంచాయతీల్లో ఉండే వాళ్ళకి ఎంపీడీఓ కార్యాలయాలకి పిలిచి వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తారని చెప్పాను కదా అండి. ఇక పట్టణాల్లో ఉండే వాళ్ళకి ఎక్కడికి పిలిచి స్టార్ట్ చేస్తారు ఈ వెరిఫికేషన్ అనేది కూడా చెప్తాను. మున్సిపాలిటీ ఆఫీసుల్లో అయితే ఈ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తారండి. ఈ వెరిఫికేషన్ పంచాయతీల్లో ఉండే వాళ్ళకైతే ఎంపీడీఓ కార్యాలయాల్లో చేస్తారు వెరిఫికేషన్లు. పట్టణాల్లో ఉండే వాళ్ళకైతే మాత్రం మున్సిపల్ ఆఫీసులన్నీ ఉంటాయి కదండి. ఆ మున్సిపల్ ఆఫీస్కి ఏరియాల వారీగా పిలిపించి ఈ పెన్షన్దారులందరినీ కూడా వెరిఫికేషన్ అనేది అక్కడ స్టార్ట్ చేస్తారండి. కంపల్సరీగా వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే దీని మీద చాలా సీరియస్గా అయితే ఉందండి గవర్నమెంట్. ఎందుకంటే ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నవారు ఉన్నారు కదా, వారు గనక చనిపోయినట్లయితే బ్యాంక్ అకౌంట్ ద్వారా తీసుకుంటున్న వారండి నేను చెప్పేది. బ్యాంక్ అకౌంట్ ద్వారా పెన్షన్ తీసుకుంటున్న వారు వృద్ధాప్యంలో ఉన్నవారు ఉంటారు కదా! వారు చనిపోయినా గానీ వారి వారసులు వారి దగ్గరున్న ఏటీఎం కార్డు ఉంటాయి కదండీ! ఆ ఏటీఎం కార్డు ద్వారా వాళ్ళ వారసులైతే ఈ పెన్షన్ వాడుకుంటున్నారని ఆ కంప్లెయింట్స్ కూడా వెళ్ళినాయంటండి. అందుకనే ఎక్కువ శాతం ఇలాగా అనర్హులున్నారని తేలింది కాబట్టే ఈ పెన్షన్ల మీద వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేశారు. అంగవైకల్యం అనేది ఎక్కువ శాతం లేకపోయినా డాక్టర్లకి లంచాలిచ్చి అంగవైకల్యం ఎక్కువ ఉన్నట్లు చూపించుకుంటున్నారు. చాలామంది సర్టిఫికెట్‌లయితే పొందుతున్నారని కంప్లెయింట్స్ అయితే వెళ్ళినాయి. ఇక భర్త ఉన్నా గానీ ఒంటరి మహిళల పెన్షన్ తీసుకుంటున్నట్టు కొంతమంది మీద కంప్లెయింట్స్ కూడా వెళ్ళినాయంటండి. అంతేకాదు భర్త చనిపోయిన వారికైతే నో ప్రాబ్లమ్. ఎందుకంటే భర్త డెత్ సర్టిఫికేట్ కంపల్సరీ అడుగుతారు కాబట్టి దాంట్లో ఎటువంటి డౌట్ ఉండదండి. కాకపోతే ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఎక్కువ శాతం చెకింగ్ అనేది ఉంటదండి. వాళ్ళని ఎక్కువ శాతం వెరిఫై చేస్తారు. ఇంకొకటేందంటే ఈ పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు గదండీ లబ్ధిదారులు. ఆ పెన్షన్ డబ్బులు వాళ్ళ ఏలిముద్రలు గనక పడకపోతే కార్యదర్శుల చేత వేలిముద్రలేయించి పెన్షన్స్ ఇవ్వాలని గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది గదా ప్రస్తుతం. అయితే ఈ కార్యదర్శులు ఏం చేస్తున్నారంటే లబ్ధిదారులకి ఈ పెన్షన్ అనేది ఇవ్వకుండా వాళ్ళు వేలిముద్రలు పడకపోవడంతోటి ఆ కార్యదర్శులే వేలిముద్రలు వేసేసి వాళ్ళ పెన్షన్స్ అన్నీ కూడా 1 నెల కాదు, 2 నెలలు కాదు, 3 నెలల పెన్షన్ కూడా వాళ్ళే వాడుకుంటున్నట్టు తెలిసిందంటండి. అందుకనే దీని మీద చాలా సీరియస్‌గా ఉంది గవర్నమెంటు. ఇలాగా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకేమో వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు చనిపోయినా గానీ వాళ్ళ వారసులు వాడుకుంటున్నారని తెలుస్తుంది. ఇక ఈ పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకుంటున్న పెన్షన్‌దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వేలిముద్రలు పడని వాళ్ళు కార్యదర్శులే వేలిముద్రలు వేసి వాళ్ళ పెన్షన్ కూడా వాడుకుంటున్నట్లు కంప్లెయింట్స్ అయితే వెళ్ళినాయంట. అందుకనే చాలా సీరియస్ యాక్షన్ అయితే తీసుకోబోతుంది ఈ పెన్షన్ల మీద. అంతేకాదండి, కొత్త పెన్షన్లు యాడ్ చేయాలి కదా! అందులో మరి కొత్త వాళ్ళని యాడ్ చేయాలనుకున్నప్పుడు పాత వాళ్ళలో అనర్హులు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసేస్తారు కదా అండి. దాని మీదనే ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అర్థమైంది కదా అండి. ఈ పట్టణాల్లో ఉండే వాళ్ళకైతే మున్సిపల్ ఆఫీసులో అయితే వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తారు, ఏరియాల వారీగా పిలిపించి పెన్షన్‌దారుల్ని. ఇక పట్టణాల్లో కాకుండా పంచాయతీల్లో ఉండే వాళ్ళకైతే ఎంపీడీఓ కార్యాలయాలకు పిలిచి ఏరియాల వైస్‌గా ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తారండి. ఎందుకు అంటే ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అయిపోయిన వెంటనే కొత్త పెన్షన్‌దారుల్ని యాడ్ చేయాలని చూస్తున్నారంటండి. కొత్త పెన్షన్‌కి అప్లై చేసుకున్న వాళ్ళు చాలామంది అంటే ఇంకా కొన్ని లక్షల్లో ఎదురు చూస్తున్నారు కదా! ఆ పెన్షన్‌దారులందరినీ కూడా యాడ్ చేయడం కోసమే ఈ పాత పెన్షన్‌దారుల మీద వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేశారు. త్వరలో కొత్త పెన్షన్స్ రిలీజ్ చేయబోతున్నారండి. అందుకనే ఈ హడావిడంతా.
సో, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్‌లో, ఫ్యామిలీ మెంబర్స్‌లో ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే గనక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.